బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన పలువురు ఆర్టిస్టులు అకస్మాత్తుగా కాలం చేసిన వైనం ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. మరి ఇలాంటి షాకింగ్ సంఘటన నుండి పూర్తిగా తేరుకోకముందే బుల్లితెర ఇండస్ట్రీలో ఇంకొక షాకింగ్ సంఘటన. బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో షోస్ అత్యంత టీఆర్పీ రేటింగ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, ప్రతి ఒక్కరిని నవ్వుల్లో ముంచెత్తుతున్న కామెడీ షోని జబర్దస్త్. ఈ షోకి పరిచయం అవసరమే లేదు. జబర్దస్త్ లాంటి కామెడీ షోస్లో నటించే అవకాశం కనుక వస్తే వాళ్ళ జీవితాలు మలుపు తిరిగినట్టే అన్నట్లుగా ఉన్నాయి జబర్దస్త్ షోలో నటించిన కమేడియన్లు ఆ తర్వాత వాళ్ళ జీవితాన్ని కనుక గమనించినట్లయితే. అలా ఈ షో ద్వారా కమేడియన్స్గా బుల్లితెరపై కనిపించి తమదైన స్కిట్లతో, గెటప్లతో ప్రతి ప్రేక్షకుడిని కడుపుబ్బా నవ్వించే ప్రయత్నం చేయడం మాత్రమే కాదు, వాళ్ళ కెరియర్లో కూడా ఎన్నో అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఇటు వెండితెరపై కూడా నటించే అవకాశాన్ని అందుకుంటారు. అలాంటి జబర్దస్త్ షో ద్వారా గుర్తింపు సంపాదించుకున్న కమేడియన్ ఘోరమైన ట్రైన్ ప్రమాదంలో అకస్మాత్తుగా కన్నుమూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు తెలుగు బుల్లితెర ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసింది. మరి ఇంతకీ ఆ కమేడియన్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే అతడు ఎవరో కాదండి, మహమూద్. కొత్తగూడెంకి చెందిన మహమూద్ జబర్దస్త్ షో ద్వారా మంచి గుర్తింపు సంపాదించుకోవాలి అన్న ఆశతో దాదాపు డెబ్బైకి పైగా ఎపిసోడ్లో కమేడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో షోస్లో కనిపించాడు. అయితే ఈ మధ్య కాలంలో తనకి అవకాశాలు రాకపోవడంతో తన సొంత ఊరు అయిన కొత్తగూడెం వెళ్ళిపోయి తన భార్య పిల్లలతో పొట్ట పోసుకుంటున్న నేపథ్యం. అయితే ఉన్నట్టుండి అతనికి జబర్దస్త్ షోలో కొత్త టీం సెలక్షన్ జరుగుతోంది, నువ్వు రావాలి అని ఆడిషన్ జరుగుతుంది అని చెప్పడంతో ఈసారి వెళ్తే టీం లీడర్ని అయ్యే ఇంటికి వస్తాను అని తన భార్య కూతురుతో చెప్పి అతడు హైదరాబాద్కి బయలుదేరాడు. రైల్వే స్టేషన్లో ఎదురు చూస్తున్న అతను రైలు ఎక్కే హడావిడిలో పొరపాటున కాలు జారి రైల్వే ట్రాక్ మీద పడిపోయి అతడు నుజ్జు నుజ్జు అయిన వైనం. ఇక అక్కడ ఉన్న రైల్వే అధికారులు అతన్ని ఉన్నట్టుండి హాస్పిటల్కి తరలించినప్పటికీ ట్రీట్మెంట్ జరుగుతున్న నేపథ్యంలోనే కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు బుల్లితెర ఇండస్ట్రీని, ముఖ్యంగా జబర్దస్త్ కమేడియన్స్ని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఏది ఏమైనప్పటికీ ఓ బుల్లితెర షో ద్వారా కమేడియన్లుగా అందరి జీవితాల్లో నవ్వులు నింపిన కమేడియన్లో ఒకడైన మహమూద్ ఇక లేడు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, కూతురు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు ఈ కమేడియన్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.